Hi friends, welcome back to our channel palleturi abbayilu. ఈరోజు నేను మీకు వేంపల్లె మండలంలోని పులివెందుల పులివెందుల రోడ్లో పెట్టినటువంటి వినాయకమయలను మీకు చూపించడానికి నేను వచ్చాను. అమ్ముకోవడానికి పెట్టింటారు కదా, ఆ వినాయకమయలను మీకు చూపించడానికి నేను ఇక్కడికి అదే వినాయకమయల బొమ్మ కాడికి బొమ్మల కాడికి వచ్చాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు చూస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకే, ఇంకెందుకు లేటు, వెంటనే వినాయకమయలను చూసేద్దామా మరి? ఓకే, కమాన్. ఫస్ట్ పెద్ద సైజు చూపిస్తున్నాను. ఇంటే ఈ నుంచే అండి ఇంకా ఉండేది. ఒక రవ్వ పెద్ద సైజులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూడండి, కృష్ణుడు ఫ్లూటు వాయిస్తూ ఉంటే వినాయకమయ్య స్వామి ఆలకిస్తూ ఆస్వాదిస్తూ పాన్పుపై పవళిస్తూ ఉన్నాడండి. పాట వింటూ హ్యాపీగా ఉన్నాడు ఈ విఘ్నేశ్వర స్వామి వారు. చూడండి, ఇక్కడ కూడా ఈ రో ఈ ఈ వేలో అంతా ఇక్కడ కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తా అంటే వినాయకమయ్య స్వామి పాన్పు పైన పవలిస్తూ పవలించుకొని చేరదీరుతూ ఆ కృష్ణుని యొక్క ఫ్లూట్ స్వరాన్ని ఆలకిస్తూ ఉన్నాడు. ఈ మూడు రో మూడు బొమ్మలు కూడా పాన్పు పైన పవలించుకొని వినాయకమయ్య స్వామి వారు ఫ్లూట్ వాదనను ఆస్వాదిస్తూ ముగ్ నిమగ్నుడై కూర్చొని పాన్పు పైన సేరదీరుతూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, బొమ్మలైతే నాకు చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే, మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో మేము నెంబర్ పెడతాము. మీకు ఎవరికైనా వినాయకమయలు కావాలనుకుంటే మీరు వచ్చి ఇక్కడ పులివెందుల రోడ్లో వైన్ షాప్ దగ్గర ఉంటాయి బొమ్మలు. ప్రతి ఒక్కరూ వచ్చి మీకు కావాల్సిన బొమ్మను సెలెక్ట్ చేసుకొని, ఏ బొమ్మ అయినా సరే సెలెక్ట్ చేసుకొని, మీరు మీకు నచ్చిన బొమ్మను సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ బొమ్మను చూపిస్తాను. ఈ బొమ్మ కూడా అంతే ఫ్రెండ్స్. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తుంటే వాయిస్తుంటే వింటూ నిమగ్నుడై పాన్పుపై పవలిస్తూ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బొమ్మ కూడా నెక్స్ట్ బొమ్మ భలే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క రోలో ఒక్కొక్క బొమ్మను నీకు మీకు మేము చూపిస్తున్నాము. ఇక్కడ బొమ్మ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎలక అంటే తన వాహనమైన ఎలకను చూస్తూ ఆస్వాదిస్తున్నాడండి మన సిద్ధిబుద్ధి వినాయకుడు. ఈ బొమ్మ అయితే కనిపిస్తుంది కదా, నందిమండలం వారికి ఇక్కడ అమ్మేశారు, ఆర్డర్ పెట్టుకున్నారు. నంది నందిమండలం వారు తీసుకున్నారంట ఈ బొమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో బొమ్మ. ఈ రోలో అంతా ఇక్కడ అన్నీ అన్ని చిన్న బొమ్మలు ఫ్రెండ్స్. ఈ రోల్లో ఆ బొమ్మలన్నీ ఈ బొమ్మలన్నీ చిన్న బొమ్మలు, చిన్న చిన్నవిగా ఉన్నాయి. ఈ వీటి కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల కాడి నుంచి ఉన్నాయంట. ఇక్కడ పన్నెండు వందల కాడి నుంచి ఈ బొమ్మలు సిద్ధంగా ఉన్నాయి. మీకు ఎవరికన్నా కావాలన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మీరు తీసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ ఇళ్ళల్లో పెట్టుకునే దానికి ఇవి ఇవైతే బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉన్నాయి బొమ్మలు అయితే. ఇక ఇక్కడ ఈ రోలో ఇంకా బొమ్మలు చూపిస్తున్నాను. ఈ ఈ బొమ్మలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ఇవి బొమ్మలన్నీ కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క బొమ్మను నేను చూపిస్తూ మీకు వస్తున్నాను.
బొమ్మ నెమలి నెమలి పైన కాదు, మామూలుగానే ఉన్నది బొమ్మ. ఈ బొమ్మలు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. బొమ్మలన్నీ కూడా నాకైతే నచ్చేసాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చాలని అనుకుంటున్నాను, నచ్చుతాయి కూడా. బొమ్మలు అయితే నాకైతే భలే నచ్చాయి. ప్రతి వేలు ప్రతి రోల్లో ఒక్కొక్క బొమ్మను మీకు నేను చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్లూట్ వాదనతో మనకు ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి బొమ్మలు. ఈ బొమ్మ కూడా బాగుంది చూడండి.